కిరణ్ రాయల్కి కొంతమంది మహిళలతో సంబంధం ఉంది, మహిళలని లోబర్చుకుని వాళ్ళ ఆస్తిని గుంజుకునేసి ఇట్లా చేస్తూ ఉంటాడు అనేసి సోషల్ మీడియాలో కూడా నేను కొన్ని పోస్టులు చూశాను. అది చేస్తా వాస్తవమేనది?
ఇప్పుడు ఆ మహిళలు వచ్చి బయట మాట్లాడాలి కానీ ఎవడో మాట్లాడితే ఎట్టుంటుందన్నా సోషల్ మీడియాలో ఇప్పుడు ఈ రోజుల్లో మహిళలు చూస్తాను మనం, పెద్ద పెద్ద యాంకర్లు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు నన్ను మోసం చేశారని చెప్పి బయటకు వస్తున్నారు.
అంటారు.
మనదేం ఒకళ్ళు నిజంగా చేస్తుంటే బయటకు వస్తారు, వాళ్ళు చెప్తారు. కానీ ఏదో సోషల్ మీడియాలో పెట్టేస్తే అవన్నీ ఫేక్ అన్నా. ఒకటి ఏదో బురద వేయాలి, కాల్చాలి, చెయ్యాలి, అందరితో బాగుంటాం, అందరితో మాట్లాడుతుంటాం, ఎక్కడో డ్యామేజ్ చేయాలి, రకరకాలుగా మంచిగా ఫ్రెండ్లీగా ఉంటాం అందరితో, ఎక్కడో డ్యామేజ్ చేయాలి, అది మైనస్ చేయాలని ఆలోచన ఉంటుంది. ఇప్పుడు బాధితుడు ఎవరు వచ్చి కిరణ్ రాయ్ ఇలా చేశారని చెప్పి బాధితులలో బయటకు చెప్తే ఓకే ఆలోచించాలి విషయం అని అంటాం. ఏమీ లేకుండా సోషల్ మీడియాలో పెట్టేసినట్టు నేను కూడా చెప్తాను, 100 పెడతా ఎవడో ఒకటి మీద. అది కాదు, అవన్నీ రూమర్ అన్నా, అవన్నీ కూడా జస్ట్ ప్రచారానికి బాగుంటుంది. బట్ నేను నవ్వుకుంటా, నేను లైట్ తీసుకుంటా, ఓ కిరణాలకి ఇంత క్రేజ్ ఉంది అనుకుంటా, నేను కూడా ఒకసారి ఓ మహిళలు ఇంత క్రేజ్ ఉందా కిరణాలకు కూడా, ఓకేలే అని ఆనందపడతానే తప్ప నేను దాన్ని సీరియస్గా తీసుకో అవసరం నాకు లేదు. ఏదైనా నేను నిజంగా తప్పు చేసి ఎవరైనా బాధితులు వచ్చి నన్ను చెప్పుంటే అప్పుడు నేను బాధపడేవాడిని, నేను తప్పు చేశాను బాధపడేవాడిని. నేను ఏం చేయనప్పుడు రూమర్లు వస్తే హ్యాపీగా నవ్వుకుని ఉండిపోతా. కానీ అది రూమర్లో చెప్తాను. బట్ ప్రచారం వైసీపీ వాళ్ళు బాగా చేశారు నా మీద.
ఎవరు వైసీపీ వాళ్ళు చేశారా?
ప్రచారం బాగా చేశారు. నన్ను, నా కుటుంబాన్ని, నా పిల్లల్ని, నా కూతురుతో సహా సోషల్ మీడియా పోస్టులు పెట్టారు. నేనే Pawan kalyan గారిని కలిసి బాధపడ్డా, కన్నీళ్ళు పెట్టుకున్నా. ఎప్పుడు లాస్ట్ ఈ సంవత్సరం డిసెంబర్,
ఫ్యామిలీని పిల్లల్ని కూడా
ఈ డిసెంబర్ 7 3వ తారీఖు 2వ తారీఖు, సారీ లాస్ట్ ఇయర్ Pawan kalyan గారిని వెళ్ళి ఆఫీస్కి కలిసాను నేను. ఏం కేసు ఏదో పెడుతున్నావు అంటే కోర్టు కేసు ఏమన్నా? అవును సార్, పోలీసుల మీద కేసు వేస్తున్నాను నేను, ఎస్పీ మీద, డిఎస్పీ మీద, సిఎల్ మీద. ఎందుకు అవసరమరా, రేపు మనమే గవర్నమెంట్ వచ్చేదంటే వాళ్ళకి బుద్ధి చూపించాలి సార్. నా మీద నన్ను వదిలేసింది, మా కూతురు కాలేజ్ పోతుంది, మా వైఫ్ వాళ్ళ మీద సోషల్ మీడియాలో ఇష్టం వచ్చిన పోస్టులు వేస్తున్నారు, రకరకాలుగా పెడుతున్నారు, బాగలేదు, లిమిట్ దాటిపోయారు వాళ్ళు, లిమిట్ దాటిపోయారు వాళ్ళు. పీచుడు దేనికి హద్దు ఉంటుంది అంటే Pawan kalyan గారు అడ్వకేట్ పెట్టి కేసు వేయండి, చూసుకోండి, లీగల్ ఒపీనియన్ తీసుకోమని చెప్పి Pawan kalyan గారు చెప్పారు. ఆరు అడిగారు Pawan kalyan గారు, రిస్క్ చేస్తున్నావేమో అన్నాడు. నేను ఒక మాట చెప్పుకుంటా అన్న, రిస్క్ చేస్తున్నావేమో అంటే నేను ఒకే మాట చెప్పా, మీరుండగా నాకేం రిస్క్ సార్ అన్న, మీరు ఉన్నారు కదా సార్ వెనకల్లా, ఇట్ట చిటికేసి చెప్పా సార్, ఒక ఆఫీసర్ నేను చూపిస్తాను సార్ అన్న.
నా మీద అశ్లీలంగా పోస్టులు పెట్టిన అంటే వర్డ్స్ చాలా చండాల బూతులు మాటలు అవి.
వర్డ్స్ బూతులు మాట్లాడు. అవునవును.
కిరణ్ రాయలు కుటుంబం ఇది, వాళ్ళ భార్య ఇది, కూతురు ఇది, ఇలాంటి మాటలు పెట్టారు వైసీపీ వాళ్ళు. వాళ్ళ మీద బాధపడి నన్ను ఎత్తుకుని సార్కి ఇస్తే, సార్ ఇంకా టైం ఉంది ఎలక్షన్కి, రిస్క్ తీసుకుంటే ఇంకా 6 నెలలు ఎందుకు ఇబ్బంది పడతా అంటే, సార్ మీరు వెనకాల ఉన్నారు, ఒక్కొక్క ఆఫీసర్ ఎస్పీ కానీ ఇట్టే అన్ని కేసులు కట్టేసాం, అన్ని కోర్టులో జరుగుతోంది, విచారణకు రమ్మని చెప్పి డిఎస్పీలు సీఎల్కి నోటీసులు పోయినాయి, పోయిండారు, తిరుగుతారు వాళ్ళు, తిరుగుతారు, మాకేమని అధికారులు మేమన్నా, వాళ్ళు తిరగని చూద్దాం, అంత ఫైనల్ అయినాక చూద్దాం సార్.
కట్టేశారా? కంప్లైంట్ ఇచ్చారా? అవునవును.
చాలా ఇబ్బంది పెట్టారు సార్ జనసేనలో. నాకు తెలిసి అంటే ఒకటేమంటే అంటే Pawan kalyan గారిని అన్ని మాట్లాడినారు కదా, మనం ఎంతలే అనిపిస్తుంది ఒక్కోసారి.
అవునవును.
Pawan kalyan గారి కుటుంబాన్ని అన్ని మాట్లాడినప్పుడు వాడొకడే కాదు, ఆ శ్రీరెడ్డి కానీ, ఆ పేర్ని నాని కానీ, వాడు అతను నందిగం సురేష్ గారు, వీళ్ళందరూ Pawan kalyan గారి కుటుంబాన్ని మాట్లాడినప్పుడు మనదేముందిలే, ఆయనే అన్నప్పుడు మనదేముంది, ఇంకా మన గల్లీ లేరు ఇక్కడ, ఆయన పవర్ స్టార్, ఆయన్నే అన్నప్పుడు మనదేముంది అనేసి ఆలోచనతో ఆ భ్రమలో మూవ్ ఆన్ అయిపోయా.
ఆయన్నే, అవునవును. బోరుగడ్డ అనిల్, చాలామంది అన్నారు. శ్రీరెడ్డి, అవును అవును, సురేష్, వీళ్ళంతా, అవును. అవునవును.
కానీ పీక్స్కి వెళ్ళిపోయారు వాళ్ళు, ఎక్కువ పీక్స్కి వెళ్ళిపోయారు. కూర్చొని ఫ్యామిలీ కూర్చొని ఏడి మానసికంగా రాజకీయాల్లో ఇలా ఉంటుందా అనే స్థాయికి తీసుకున్నప్పుడు కూడా నేను ధైర్యంగానే ఉన్నా. Because
అంటే ఈ విషయాలన్నీ ఇంట్లో మీ మిస్సెస్కి వాళ్ళకి తెలుసా?
ఇదేం ఓపెన్ పాలిటిక్స్ నేను చేసేది, దాచిపెట్టి ఏముండదు,
ఓపెనే కదా. ఆ సమయంలో మీ మిస్సెస్ మనకు రాజకీయాలు అవసరమా, ఏంది ఇది నువ్వు చేసేది, నీ వల్లనే కదా ఇటువంటి అన్ని పోస్టులు ఇవన్నీ కూడా అనేసి ఏం అనలేదా?
ఏం లే, బాగా ఎంకరేజ్ చేస్తారు వీళ్ళ కథ చూసుకో గవర్నమెంట్ ఇచ్చినాకంటారు.
ఎవరు మీ భార్య పేరు ఏం పేరు?
రేణుక
ఎవరింట్లో పెళ్లి చేసుకున్నది నువ్వు?
నేను వాళ్ళు వచ్చి చెరుకూరు వాళ్ళు,
చెరుకూరి.
చెరుకూరి వాళ్ళ ఫాదర్ వచ్చి చెరుకూరి వెంకటేష్ అని, వాళ్ళది కొంచెం పెద్ద ఫ్యామిలీ, చెరుకూరి వాళ్ళు బలిజాసే.
వాళ్ళు బలిజాసేనా? Okay okay okay.
ఇంకా బలిజాసే చేసుకుంటారు, ఇంకెవరు పట్టుకుని చేసుకుంటారు
అంటే చెరుకూరి అంటే మామూలుగా కమ్మ సామాజిక వర్గంలో ఉంటుంది ఆ పేరు.
అట్లా రకరకాలుగా ఉంటారు. ఇప్పుడు ఒకే ఊర్లో రకరకాల పేర్లు ఉంటాయి. సో అలా ఎలా ఉంటుందంటే రాజకీయాల్లో కులం చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది ఇప్పుడు.
అవును
ఇప్పుడు మీరు మాట్లాడిన ప్రెస్ లైవ్ ఇంటర్వ్యూలో చూస్తే చాలా అడిగారు, ఏమిటా మనం ఆధార్ కార్డులో కులం కూడా వేస్తే బాగుంటుంది అనుకుంటా.
అవును. ఇంకా గత 5 సంవత్సరాలు జరిగినది ఏదైతే పరిపాలనకు సంబంధించిన ఇవన్నీ చూస్తే మనము ఇప్పుడు ఎవరినైనా మాట్లాడాలంటే మీరెవరు అని అడగాల్సి వస్తుంది మొదటగా.
అవును కరెక్ట్. కానీ నాకు ఆ అవకాశం అయితే లేదన్నా. జనసేన కిరణ్ రాయల్ అయితే పేరుంది, Pawan kalyan గారి ఆశీస్సు, Pawan kalyan గారి ఆశీస్సులు అది కూడా
జనసేన కిరణ్ రాయల్ అని ఉంది. కాకపోతే నేను అడిగింది ఎందుకురా అంటే చాలా మందికి తెలియదు.
తెలుసుకోవాలి, చాలా మంది తెలియాలి తెలియాలి.
ఎందుకంటే నేనే విన్నావి, నాతోనే అన్నా కిరణ్ రాయల్ వాళ్ళు మార్వాడీసు, వాళ్ళ నాన్న మార్వాడి అన్నాడు.
అవును ఉంటుందన్న అన్న పోనీనా నేను సంతోషపడినా. మార్వాడి అంటే ఏమవుతుంది తెలుసా, నన్ను వచ్చి ఒక వ్యక్తి మీరు మార్వాడి అంటే ఎరా తెల్లగా స్మార్ట్గా ఉన్నామంటే, ఇంత ఇప్పుడు లావైనా అనుకో, ఇప్పుడు స్మార్ట్గా ఉన్నా కొద్ది రోజుల ముందు ఎరా స్మార్ట్గా తెల్లగా ఉన్నా అంటే మార్వాడైనా సరే పోనీలే, తిరుపతిలో జైలు 16,000 ఓట్లు ఉన్నాయి, వాళ్ళందరికీ లీడర్గా ఉంటారా నేనేం చెప్పినా.
హ్మ్. హ్మ్. అంతే, కరెక్టే.
16,000 ఓట్లు జైలు ఉన్నాయి, 16 ఓట్లు లీడర్గా ఉంటాం అవసరం అయితారా, ఒక సర్టిఫికేట్ ఇప్పించని చెప్పా.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జైలుకి చెప్పి ఒక సర్టిఫికేట్ ఇద్దరు మీ దాంట్లోకి వెళ్ళి పొమ్మని చెప్తారు వైసీపీ వాళ్ళంటే నవ్వుకున్నారు.
ఆ! హ్మ్.
అంటే నేను ఏది భయపడట్లా, ఎక్కడ కృంగిపోలా, నన్ను ఏ క్యాస్ట్ అని వేసుకోండి మీరన్నా, నేను పోటీ చేస్తా అవసరం అయితే.
అవునవును. హ్మ్. మరి అప్పుడే క్లారిఫికేషన్ ఇచ్చుండొచ్చు కదా మీరు.
ఇచ్చాను కదన్నా, ఎన్నిసార్లు ఇచ్చేది, ప్రతిసారి చెప్పుకోలేమన్నా,
అంటే మీరు మొన్న అంతకుముందు ప్రెస్ మీట్లో కూడా ఒకసారి చెప్పావు.
ఒకేసారి చెప్పా అంతే అంతే
చెప్పినప్పుడు క్లారిటీ లేదు. నువ్వు ఈ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చావు.
అంతే. అంటే ఇప్పుడు ఎస్ అన్నా
మీ ఇంటి పేరు చెప్పావు, మీ తాత పేరు ప్లస్ మీ నాన్న పేరు, అన్ని గోత్రం కూడా చెప్పావు.
ప్రెస్ మీట్లో అడగతారు అవన్నీ. ప్రెస్ మీట్లో నేను చెప్పాల్సింది చెప్పినా, ప్రెస్ వాళ్ళు అడగలేదు, మీరు అడిగారు కాబట్టి నేను చెప్పా, మీరు అడిగారు నేను చెప్పాల్సిన అవసరం ఉంది.
హ్మ్. ఆహా! ఓకే. ఓకే.
ఇప్పుడు నేను చెప్పలేదు అనుకో తప్పు చేసినట్టు అవుతుంది,
హ్మ్. కాకపోతే ఇక్కడ మనకి మన ఇంటర్వ్యూతో క్లారిటీ ఏమిటంటే వచ్చింది. ఏది? కిరణ్ రాయల్ అనే వ్యక్తి బలిజ సామాజిక వర్గము అనేది క్లారిటీ వచ్చింది.
తెలుసుకోవాలి. అంటే నా క్లారిటీ అందులో బ్రాండ్ అని చెప్తున్నా కదా, రాయల్ అని పెట్టుకుని బ్రాండ్ని గర్వంగా చెప్తాను అన్న.
కాదు కాదు, నో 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 నో, తెలియని వాళ్ళకి నేను చెప్తున్నా, తెలిసిన వాళ్ళకి కాదు.
మీరు నేను ఛాలెంజ్. ఇంకో విషయం, ఒక్కడి గురించి నాకు వద్దో తెలియని వాడి గురించి నాకు వద్దన్నా.
హ్మ్.
రాయల్ అనే పేరు కిరణ్ రాయల్ ముందు మీరు ఒక పేరు చూపించండి, ఓపెన్ ఛాలెంజ్ ఎవరికైనా సరే,
లేదు. హ్మ్. హ్మ్.
ఓపెన్ ఛాలెంజ్ ఏపీ స్టేట్లో
హ్మ్.
కిరణ్ రాయల్ ముందు రాయల్ అనే పేరు పబ్లిసిటీలో వచ్చిన పేరు ఒకటి చూపించండి.
లేదు, మీరే కదా పెట్టింది ఇవన్నీ.
మరి బ్రాండ్ మనమేడా, మళ్ళీ ఎందుకు దాని గురించి డిస్కషన్ అయిపోయింది కాబట్టి ఎందుకు పెట్టుకుని పిచ్చా, వేరే పెట్టుకోవచ్చు.
అవును. అవునవును.
ఏ మల్హోత్రానో గిల్లోత్రానో జైనో సంస్థ ఏదో పెట్టుకోవచ్చు అన్న.
ఎందుకంటే నేను అడిగిన ఉద్దేశం ఏంటంటే ఈ దుష్ప్రచారానికి పోలీస్ స్టాప్ పెట్టాలి క్లారిటీతో అనే ఉద్దేశం అంతే.
అన్న నేను ఎందుకు చెప్తా అంటే చెప్పాలి, పెట్టినా పెట్టకపోయినా నేనేందో మా కుటుంబం ఏందో, మా ఫ్యామిలీ తెలుసు, మా బంధువులు తెలుసు, మా అక్క చెల్లెలు తెలుసు, మా బావాలు తెలుసు, 10 మంది పెదనాన్నలు ఉన్నారు, వాళ్ళ అక్కలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, బావాలు బామార్తలు, పెద్ద కుటుంబం ఉంది, వాళ్ళకి తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
ఎవడో వేస్ట్ గాడు వైసీపీ వాడి కోసం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. కానీ మీరు అడగడం కరెక్ట్ అయింది, నాకు కూడా చెప్పడం అవసరం వచ్చింది కాబట్టి సందర్భం చెప్తున్నా కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ముందు రాయలని పెట్టుకున్న పేరు ఏమైనా ఉంటే నాకు చూపిస్తే ఒప్పుకుంటా.
హ్మ్. హ్మ్.
నాకు ముందు కిరణ్ రాయలకు ముందు ఇంకో పేరు ఏదో నాకు పార్టీలో కానీ, ఏదో ఒక సంస్థలో కానీ, ఏదో ఒక వ్యవస్థలో కానీ, ఎక్కడైనా సరే బ్యానర్లో, టీవీలో, పేపర్లో, సోషల్ మీడియాలో ఎక్కడైనా సరే పోస్టర్లో సహా, ఆధార్ కార్డు సహా, ఏమైనా సరే ఓటర్ కార్డు సహా చెప్తున్నా, రాయలని నాకు ముందు పేరు పెట్టుకునేవాడు ఉంటే చూపించండి.
హ్మ్. లేరు, లేరు.
మళ్ళీ ఎందుకు ఈరోజు కోట్ల మంది పెట్టుకున్నారు, కోట్ల మంది ఇక్కడ కాదు వేరే
స్టార్ట్ చేసింది మీరే కదా, అవి పెట్టుకుంటున్నారు, ఉన్నారు దేశాలలో కూడా. హ్మ్. హ్మ్.
దేశాలలో. అంతెందుకు తమాషా, మొన్న ఎవరో ముస్లిం అతను మొహమ్మద్ షేక్ రాయల్ అంట.
హ్మ్.
ఏంద్ర రాయలని పెట్టుకున్నా అంటే, రాయల్లో పుట్టలేకపోయినా రాయలని పెట్టుకున్నా వేరే అంటే ఆ పేరు బాగుందన్నా,
హ్మ్.
ఓకే.
కాబట్టి అది పెట్టుకున్న గర్వకారం చెప్తా. దాన్ని ఎవడైనా అనుకో, నాకు ఇంటర్వ్యూ చూసినాక వీడు ఇలా అంటే నా ఇష్టం, నేను పెట్టుకున్నా, మిమ్మల్ని ఎవరు పెట్టుకోమన్నారు? నా కులము మాది సామాజిక పుట్టాను కాబట్టి, అవును పుట్టాం కాబట్టి ఆ రోజు సాయి భాస్కరు, నేను, కొండేటి కృష్ణ అన్న పేర్లు కూడా చెప్తా.
అంటే ఆ సామాజిక వర్గానికి కృష్ణదేవరాయలకి ఏదో సంబంధం ఉందనే ఆ ఉద్దేశంతో. హ్మ్. హ్మ్. హ్మ్.
సాయి భాస్కర్ చనిపోయాడు పాపం.
ఆ!
కొండేటి కృష్ణ కానీ, చిత్తూరు శ్రీధర్ అన్న కానీ, నేను కానీ, ఇంకా చాలామంది గ్యాస్ చాలామంది ఉన్నారు. వాళ్ళు చాలామంది పేర్లు అందరూ కలిసి ఆ రోజు రాయల్ యూత్ పెట్టినప్పుడు వాళ్ళు నాకన్నా పెద్దోళ్ళు.
హ్మ్.
నేను 96 97 పిల్లలు, 10th class అయింది నాకు అప్పుడు. నాకన్నా పెద్దోళ్ళు. వాళ్ళ దాంట్లో నన్ను కూడా చేర్చుకుంటే ఒక కమిటీలో చిన్న పోస్ట్ చేశారు నాకు, రాయల్ యూత్ సభ్యుడిగా.
హ్మ్. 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 హ్మ్.
Royal youth president, vice president ఇద్దరు, ముగ్గురు కార్యదర్శులు, రాయల్ యూత్లో ఒక సభ్యుడు నేను, ఒక 10 మందిలో.
నువ్వు రాయల్ యూత్. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా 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 ఎంచుకుంటూ వచ్చి దాన్ని చూసి మనం కులస్తుల మీటింగ్ పెట్టి, కుల సంఘాల మీటింగ్లు పెట్టాం అప్పట్లో.
హ్మ్.
రాయల్ యూత్ మీటింగ్లు, రాయల్ యూత్ ప్రోగ్రాంలు, బైక్ ర్యాలీలు అదరగొట్టేస్తాం అసలు.
హ్మ్.
అప్పట్లో అన్నింటిలో కీలక పాత్ర పోషించాను నేను. అప్పటి నుంచే 97 నుంచి నేను రాజకీయాలు అంటే అప్పటి నుంచి యూత్లో ఉన్నాను. పార్టీ పెట్టడం, Pawan kalyan ఆశీస్సులు వచ్చాం. కానీ జనానికి తెలియంది ఏమంటే ఇప్పుడు వచ్చే రాజకీయ నాయకులు ఎవరైతే కొత్తగా రాజకీయాలకు వస్తారో వాళ్ళకన్నా సీనియర్ నేను, చాలా సీనియరు రాజకీయాల్లో.
హ్మ్. అవును.
కాలేజ్ స్టార్ట్ అయిన డేస్లో నుంచి నేను పాలిటిక్స్ చేసిన.
హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు పరిస్థితి బాగా కాలేజీలు పోలేదు, స్టార్టింగ్ ఆపేస్తాను. కాబట్టి సో మనం తిరుపతి ప్రజలకి ఒకేనే నా మాట,
హ్మ్.
తిరుపతి నా జీవితం ఇచ్చింది,
తిరుపతికి నేనేదైనా తిరిగి ఇవ్వాలి.
చెయ్యాలి, ఇవ్వాలి, తిరిగి ఇవ్వాలి.
తిరిగి ఇవ్వాలి.
అంటే తిరిగి ఇవ్వాలంటే తిరుపతికి స్థాయి మంది కాదు.
కాదు.
కళ్యాణ్ గారి ఆశీస్సులతో, ఆ వెంకటేశ్వర ఆశీస్సులతో ఏదైనా అవకాశం వస్తే మాత్రం తిరుపతిలో నా పేరు కూడా చరిత్ర ఉండిపోయేలాగా ఒక చేస్తా.
హ్మ్. హ్మ్.
అవినీతి కాదులే, అభినయ్ రెడ్డి కూడా అంటే అన్నాడంట తిరుపతికి ఏదో చేయాలని చెప్పి 3000 కోట్లు కొట్టేశారు.
హ్మ్.
అలా కాదు, ఏదో చేయాలని అవకాశం అయితే ఉంది, చేస్తా. ఎందుకంటే అది ఒక ఇప్పుడు Pawan kalyan గారికి ఒక ఆశయం ఉందన్న, ఈ భారతదేశానికి ఏదో ఒకటి చేయాలి, నేను పుట్టాను కాబట్టి అనేసి.
హ్మ్. అవును.
కనీసం నేను నా పుట్టిన ఊరికనే ఏదో చేయాలని ప్రయత్నం ఉంది.
ఏదో ఒకటి చేయాలి.
ఖచ్చితంగా మీ అందరూ ఆశీస్సులతో చేస్తా
నెక్స్ట్‌కైనా మీరు మీ తిరుపతోళ్ళు, తిరుపతి నాయకులు వీళ్ళంతా ఐకమత్యంగా ఉండి మీ స్థానికులకు టికెట్ తెచ్చుకునే విషయంగా ప్రయత్నిస్తారని ఆశిస్తూ thank you Kiran Royal గారు.
అన్న.
Thank you very much.
Thank you అన్న.